నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును చూస్తే మైనారిటీలకు తొత్తుగా మారిపోయిందా తెలంగాణ సర్కార్ అనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీల తొత్తుగా మారింది అని చెప్పడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పింది మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎంత దారుణం వక్ఫ్ బోర్డు పేరుతో జరుగుతుంది అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. నల్గొండలో శతాబ్దాలుగా స్థానిక భక్తులు గౌరవించే పవిత్ర కొండ అయిన బ్రహ్మంగారి గుట్టపైన ఉన్న పురాతన దుర్గాదేవి ఆలయం మనందరికీ తెలిసిందే. బ్రహ్మంగారి మఠం వరకు, ఆ దుర్గాదేవి ఆలయం నుంచి బ్రహ్మంగారి మఠం వరకు 140 కోట్లతో ఒక ఘాట్ రోడ్ని వేయడానికి ఆలోచన చేశారు. ఈ ఘాట్ రోడ్ని తెలంగాణ ప్రభుత్వం ఆపేసింది. దేనికో తెలుసా? వక్ఫ్ బోర్డు కోసం. వక్ఫ్ బోర్డు కోసం ఇక్కడ ఘాట్ రోడ్ని నిర్మించాలని రోడ్డు మరియు భవనాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపాదన ఇచ్చారు. జూలై 6న జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు దీన్ని ప్రారంభించారు. ఇది యాత్రికులకు వెళ్ళడానికి మార్గం సులభతరం చేయడానికి, స్థానిక పర్యాటకాన్ని పెంచడానికి ఉద్దేశించబడింది. కానీ ఆలయాల విషయంలో వీళ్ళు దూరిపోతూనే ఉంటారు కదా, అడ్డు అదుపేవాడు అడిగేటోడేవాడు ఏమంటే వక్ఫ్ బోర్డు జోక్యం చేసుకుంది. ఆ వక్ఫ్ బోర్డు జోక్యం కారణంగా ప్రతిష్టాత్మకమైన ఆలయ అభివృద్ధి అకస్మాత్తుగా ఆగిపోయింది. శాఖాపరమైన అనుమతులు పొంది టెండర్ల దశకు చేరుకున్న ఈ ప్రాజెక్ట్ వక్ఫ్ బోర్డు భూమి యాజమాన్యాన్ని క్లెయిమ్ చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేయడానికి నిరాకరించడంతో ఇప్పుడు నిరవధికంగా నిలిపివేయబడింది. జూలై 9, 2025 నాటికి లేఖలో బోర్డు CEO work చట్టం 1995ని ఉదహరించారు. ఈ భూమి వర్క్ ఆస్తి అని, స్పష్టమైన అనుమతి లేకుండా ప్రజా మౌలిక సదుపాయాలకు ఉపయోగించరాదని వారించారు. వారెవ్వా గొప్పోళ్ళు! అసలు వర్క్ ఆస్తి ఎవడి కోసం? ఎవడబ్బా సొత్తు? అరే ఈ సనాతన దేశంలో ఆలయానికి దారేసుకోవడానికి కూడా వర్క్ పర్మిషన్ తీసుకొచ్చే దౌర్భాగ్యాన్ని తీసుకొచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలా? సారీ సారీ, ఈ భూమి మా దాంట్లో ఉంది, మేము ప్రజా మౌలిక సదుపాయాల కోసం ఉపయోగించలేము, ఆపేయండి అనగానే జీ హుజూర్, మీరు ఎట్లా చెప్తే అట్లా, మీ ఓటు బ్యాంకు లేకపోతే మా బతుకెట్లా, మా బతుకులు ఎక్కడుంటాయి, కాబట్టి మీ ఓటు బ్యాంక్ కోసం ఏమైనా చేస్తాం అని నోరు మూసుకొని పనులను ఆపేసిండ్రట. నిజంగా చెప్పండి, ఓ మసీదు విషయంలో గిట్లా చేస్తారా? అరే 4 రేకులేసి దర్గాలను పెట్టి భూములను ఆక్రమిస్తుంటే నోరు మెదపడం చేత కాదు. ఆలయానికి రోడ్లు వేయడానికి మాత్రం వీళ్ళు అడ్డు రాగానే ఆగిపోతారట. ఈరోజు ప్రభుత్వాన్ని వక్ఫ్ బోర్డు శాసిస్తుందా? వక్ఫ్ బోర్డు ప్రభుత్వాన్ని శాసిస్తుందా? కాంగ్రెస్ ఎక్కడున్నా ఇలానేనా? ఇలానేనా? మైనారిటీలకు దాసోహంగా, మైనారిటీలకు జీ హుజూర్ అంటూ బ్రతికేస్తుందా? మళ్ళా ఈరోజు ప్రభుత్వాలు బతకాలి అని అంటే ఇదే దేవాలయాలు కావాలి. వీళ్ళు అదేదో మీటింగ్ పెట్టుకుంటే వేములవాడలో తిండి తిండి బువ్వ తిననీకి కూడా దేవుడోడు సొమ్ము వాడుకున్నారు. తినేదేమో మొగుడు సొమ్ము పాడేది అని ఉంటుంది ఒకటి మన తెలంగాణలో. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ని చూస్తుంటే కూడా గట్నే అనిపిస్తుంది అంటారు చాలామంది. అంతకుముందు ఇస్లామిక్ మత నాయకుడు మౌలానా హెనాసుద్దీన్, ఎంఐఎం నల్గొండ జిల్లా అధ్యక్షుడు రజీయుద్దీన్, స్థానిక సంఘ నాయకుడు ఎంఏ హఫీజ్ ఖాన్, న్యాయవాది మసూద్ అలీ, స్థానిక ప్రతినిధి సయ్యద్ ఇబ్రహీం మరియు జిలానీ హాజరైన విలేకరుల సమావేశం నిర్వహించి ఆలయ ఘాట్ రోడ్ ప్రాజెక్టుపై అభ్యంతరాలను లేవనెత్తారు. వివాదాస్పద భూమిపై వాదనలను ఆయుధంగా చేసుకొని హిందూ దేవాలయాల చుట్టూ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని విమర్శకులు అంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ చర్య కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీ సంతృప్తి విధానాన్ని బయటపెట్టింది. ఇక్కడ వక్ఫ్ బోర్డు ఆదేశాలు ప్రజా ప్రయోజనాలను, ప్రజాస్వామ్య ప్రణాళికను అధిగమిస్తున్నట్లు కనిపిస్తోంది. మతపరంగా ముఖ్యమైన ప్రదేశానికి కనెక్టివిటీని మెరుగుపరచడం, స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచడంపై ప్రాజెక్టు స్పష్టమైన దృష్టిని కలిగి ఉన్నప్పటికీ R&B విభాగం వారి అనుమతి లేకుండా టెండర్ ప్రారంభించడం ద్వారా తగిన ప్రక్రియను ఉల్లంఘించిందని వక్ఫ్ బోర్డు ఆరోపించింది. ఇక ఇందులో మరింత కలవరం పెట్టే విషయం ఏంటంటే స్థానిక ఇస్లామిక్ గ్రూపులు, మైనారిటీ నాయకులు బోర్డుకు మద్దతునిచ్చారు. ఒకవేళ ఈ భూమిని కనుక దేవాలయానికి ఇస్తే సమీపంలోని 530 ఎకరాల వర్క్ భూమిని మైనారిటీ కుటుంబాలకు ప్రత్యేకంగా కేటాయించాలనే డిమాండ్లు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. దీనిపై ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమీ మాట్లాడకపోవడంతో ప్రజల్లో అసహనం వెల్లువెత్తుతుంది. ఇప్పుడు గనక హిందువులు నోరు మూసుకొని కూర్చుంటే రేపు గుడి ఉండదు, గుళ్ళో లింగము ఉండదు. ఆక్రమించుకోవడానికి ఆ రోజు బాబరు, అక్బరు, ఔరంగజేబ్ లాంటి వాడు వేరే దేశం నుంచి ఇక్కడ యుద్ధం చేసుకుంటూ వచ్చిండ్రు. కానీ ఇప్పుడు యుద్ధం చేయవసరం లే, కాంగ్రెస్ గవర్నమెంట్ పుణ్యమా అని ఉత్త పుక్యానికి దొబ్బుకొని పోయినా మనం నోరు మూసుకొని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా హిందువులు చైతన్యంగా ముందుకు రావాలి. అక్కడ ఘాట్ రోడ్ను నిర్మించేదాకా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. ఇలాంటి బోర్డుల కోసం భయపడి ప్రభుత్వాలు తలొగ్గకూడదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.